ghibli art ప్రస్తుతం సోషల్ మీడియాని షేక్ చేస్తున్న ట్రెండ్. ప్రతి ఒక్కరూ తమ ఫోటోలను ghibli art స్టైల్కి మార్చుకొని పోస్ట్ చేసుకొని సంబరపడిపోతున్నారు. ప్రస్తుతం అందరినీ పిచ్చెక్కిస్తున్న ఈ ట్రెండ్ వాళ్ళ ప్రైవసీ అండ్ వాళ్ళ సేఫ్టీని కూడా డేంజర్లో పెడుతుందని నిపుణులు అంటున్నారు. మన ఫోటోలను ఆర్ట్గా మార్చుకోవడం వల్ల మనకే చిక్కులు తప్పవని హెచ్చరిస్తున్నారు. ఈ విషయంలో ప్రతి ఒక్కరూ అప్రమత్తంగా ఉండాలని, ఎవరైనా ఈ ట్రెండ్ని ఫాలో అవుతుంటే వారికి అవగాహన కల్పించాలని అంటున్నారు. సోషల్ మీడియా అకౌంట్స్లో మీ ఫొటోస్లను, పర్సనల్ ఇన్ఫర్మేషన్ని షేర్ చేసుకోవద్దని నిపుణులు చెప్తున్నారు. కానీ ఇప్పుడు ప్రజలే స్వయంగా తమ ఇన్ఫర్మేషన్ని ఓపెన్ ఏఐకి ఇస్తున్నారు. తమ ఫేషియల్ ఇన్ఫర్మేషన్ అండ్ పర్సనల్ ఇన్ఫర్మేషన్ని ఒక తల్లి చిన్నపిల్లాడికి గోరుముద్దలు పెట్టినట్లుగా ఓపెన్ ఏఐకి అందిస్తున్నాం. ఈ ట్రెండ్తో మన ఇన్ఫర్మేషనే కాకుండా మన పక్కనున్న వాళ్ళు, మన స్నేహితులు, మన పిల్లలు, మనకి బాగా కావాల్సిన వాళ్ళ ఇన్ఫర్మేషన్ని కూడా మనమే స్వయంగా ఏఐకి కూడా అందించేస్తున్నాం. అయితే ఇది ఏమాత్రం మంచిది కాదు అని నిపుణులు చెప్తున్నారు. మన ఫొటోస్ని వాడి ghibli ఆర్ట్ని క్రియేట్ చేయడం సైబర్ క్రైమ్ రేట్ని పెంచుతుంది అని నిపుణులు చెప్తున్నారు. ghibli ట్రెండ్స్తో యూజర్స్ తమ ఇన్ఫర్మేషన్ని, ఫేషియల్ ఇన్ఫర్మేషన్ని ఏఐకి సొంతంగా అందిస్తున్నారు. ఇది చాలా ప్రమాదకరమని ఆందోళన వ్యక్తం చేస్తున్నారు నిపుణులు. చాలా వరకు ఏఐ సంస్థలు తమ ప్రైవసీ పాలసీస్లోని మనం అందించే డేటాని తమ ఏఐ ట్రైనింగ్కు వినియోగిస్తామని రాసి ఉంటుంది. కానీ దానిని గమనించకుండానే చాలామంది యూజర్స్ అప్రూవ్ చేస్తున్నారు. ఆ తర్వాత మనం ఏ ఫోటో అప్లోడ్ చేసినా ఆ సంస్థ దాన్ని ఎలాగైనా వినియోగించవచ్చని, దానికి ఆ హక్కులు మనమే ఇస్తున్నామని నిపుణులు చెప్తున్నారు. ఓపెన్ ఏఐ ప్రైవసీ పాలసీ ప్రకారం యూజర్స్ అంగీకారం లేకుండా వారి ఫొటోస్ లేదా డేటాని ఏఐ ట్రైనింగ్ కోసం వినియోగించడానికి కుదరదు. యూజర్ గ్రీన్ సిగ్నల్ ఇచ్చిన తర్వాతే ఆ యూజర్ అప్లోడ్ చేసిన ఏ ఫోటో లేదా ఇన్ఫర్మేషన్ని ఏఐ సంస్థ ఎలాగైనా వినియోగించుకోవచ్చు.